Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి నామములో మీకందరికీ వందనములు చెల్లిస్తున్నాను. ఈ దినం మనం వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో మీరందరూ కూడా మీ అందరి ప్రతి ఒక్కరి అవసరత దేవుని కృపా సమృద్ధిలోంచి తీర్చగల శక్తిమంతుడు, సమర్థుడు అని నమ్మి మీరు ప్రార్థించినప్పుడు తప్పకుండా మీరు పొందుకుంటారు. కాబట్టి ప్రార్థనలో మీరందరూ కూడా ఏకీభవించి కృతజ్ఞతలు దేవునికి చెల్లిద్దాం. మహాగణుడివి, మహోన్నతుడివి, సర్వాంతర్యామివి, సర్వసృష్టికర్తవైన మా ప్రభువా, మా దేవా, మా రక్షక, మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి రక్షించిన దేవా, నీకే వందనాలయ్యా. మీ సజీవ రెక్కల్లో ఉంచిన దేవా, నీకే స్తోత్రాలు. ఎంతోమందికి లేనటువంటి ధన్యత, రక్షణ మాకు ఇచ్చావయ్యా, నీకు స్తోత్రాలు. మీతో పాటు ఉండే ధన్యత మాకు ఇచ్చావయ్యా, నీకు స్తోత్రాలు. అయ్యా, పాపములో భ్రష్టత్వంలో నశించిపోవలసినటువంటి మమ్మలను ప్రభువా, అయ్యా నీ ఉచితమైనటువంటి ప్రేమ చేత, కృప చేత మమ్మల్ని రక్షించుకుని ఏర్పరచుకుని మీ రక్షణనిచ్చి అయ్యా నీతో పాటు నీ రాజ్యంలో ఉండే ధన్యత మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభువా. ఏమిచ్చి నీ రుణాన్ని మేము తీర్చుకోలేమయ్యా. ఈ లోకంలో మాకు ఏది కావాలో మేము అడగకముందే మాకు సమస్తము ఇవ్వగల శక్తిమంతుడు అని మేము పరిపూర్ణమైన విశ్వాసముతో మీ యందు విశ్వాసముంచి జీవిస్తూ ఉండగా నీ పరలోకపు దీవెనలతో, ఆశీర్వాదాలతో, ఐశ్వర్యంతో, అభిషేకంతో మమ్మల్ని నింపి నీ పరలోక మర్మాలు బయలుపరిచి అయా ఈ లోకానికి వెలుగుగా, ఉప్పుగా, అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, నీ నామానికి మహిమకరంగా ఉండినట్లు నన్ను దీవించి ఆశీర్వదించి నీ సేవలో బలమైన సాధనంగా నన్ను వాడుకోమని, అలాగే ప్రభుడు నన్ను నీ ఆత్మచేత నింపి అయ్యా ప్రభువా మీరే నాలో ఉండి మాట్లాడమని, అయ్యా ఏ అవసరతతో నీ సన్నిధికి వచ్చి ప్రార్థిస్తున్నారు, ఏ బలహీనతలో ఉన్నారో, ఏ అనారోగ్య స్థితిలో ఉన్నారో ప్రభువా, అయ్యా ఏ యొక్క అప్పుల్లో, చింతల్లో, వేదనలో, మనోవేదనలో, దుఃఖంలో ఉన్నారో ప్రభువా, ప్రతి ఒక్కరిని పేరు పేరును దర్శించండి అయ్యా. వారి వేదన, దుఃఖము సమాధానముగా మార్చగల దేవుడు తండ్రి. స్వస్థపరచు యెహోవాను నేనన్నావు ప్రభువా. అయ్యా బలహీనతలో, అస్వస్థతలో ఉన్న బిడ్డలకు యేసుక్రీస్తు నామములో స్వస్థత కలుగునుగాక. రక్షణ లేని బిడ్డలకు యేసుక్రీస్తు నామములో రక్షణ కలుగునుగాక. ఈ యొక్క ఆరాధన అంతటిని నీకు మహిమకరంగా జరిగించుకోమని నాలో మీరుండి మాట్లాడి అయ్యా బిడ్డలను ఆకర్షించుకుని మీ ఆదరణ మాటలతో ప్రతి ఒక్కరిని ఆదరించి, ధైర్యపరిచి, బలపరిచి నీ సాక్షి బిడ్డలుగా నిలువబెట్టుకుని ఆశీర్వదించి భద్రపరిచి వాడుకోమని, అలాగే ప్రభువా ఈ యొక్క ప్రభా తండ్రి వాక్య పరిచర్యను నీకు మహిమకరంగా జరిగించినట్లు నన్ను నీ సాధనంగా నిలువబెట్టుకుని వాడుకోండి.
అయా నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి మీరే నాలో ఉండి మాట్లాడి సమస్త మహిమ ఘనత ప్రభావములు మీరు మాత్రమే పొందుకోమని మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్. హల్లెలూయా, స్తోత్రం. ఈ దిన వాక్యాంశము యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన మీ హృదయ వాంఛలను తీర్చును. యెహోవాను బట్టి ఆనందించేవారు ఎలా ఉంటారు? యెహోవాను బట్టి సంతోషించుము. కీర్తనలు 37:4 వచనం. కీర్తన 37:4 వచనం చూద్దాం. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. అనగా యెహోవాను బట్టి సంతోషించేవారు ఎలా ఉంటారు? ఆయన సంకల్పం, ఆయన చిత్తం వారి పట్ల ఏది జరిగించాలని ఆశిస్తున్నారో, దేవుడు ఆశిస్తున్నాడో అదే వాళ్ళు కూడా దేవుణ్ణి అడుగుతారు. అంతేకాని లోక సంబంధమైనటువంటి కోరికలు, ఆశలు, ఆలోచనలు కలిగి ఈ లోకమే శాశ్వతం అనుకుంటూ ఈ లోకం కొరకే జీవిస్తూ ఈ లోకం కొరకే అడిగే వారికి దేవుడు అన్నీ ఇవ్వకపోవచ్చు. కాబట్టి ఎవరికి ఇస్తానంటున్నాడు? యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన మీ హృదయ వాంఛలను తీరుస్తానంటున్నాడు. యెహోవాను బట్టి సంతోషించేవాళ్ళు యెహోవా ఏది ఇష్టపడుతున్నాడో, వారి పట్ల ఏ ప్రణాళిక కలిగి ఉన్నాడో అదే వాళ్ళు అడుగుతారు. ఉదాహరణకి ఏంటంటే, ఇప్పుడు నేను దేవుని సేవలో బలంగా వాడబడాలని, అనేక ఆత్మలు రక్షింపబడాలని, నా మనోనేత్రాలు తెరవబడ్డాయి ప్రభువా, ఇంకా అనేక మంది మనోనేత్రాలు మూయబడి ఉన్నాయి, వారందరి మనోనేత్రాలు తెరవబడాలి ప్రభువా. ఎంతో కాలంగా ఈ రక్షణ పొందుకుని కూడా అంధకారంలో చీకట్లో మనోనేత్రాలు మూయబడి అయ్యా నీ మాటలు నేను గ్రహించుకోలేని అంధత్వంలో నేను ఇంతకాలం జీవించి ఉన్నాను, పడిపోయి ఉన్నాను, తప్పిపోయి ఉన్నాను. లోకానుసారమైన కోరికలు, లోకానుసారమైనటువంటి వాటిపైనే మనసు పెట్టి వాటినే అడుగుతూ నేను ఇంతకాలం జీవించానయ్యా. అలాంటి స్థితిలో నాలా ఇంకా ఎంతోమంది రక్షింపబడి కూడా లోకంలోనే ఉండి లోక కోరికలపైనే మనసు పెట్టి వాటినే అడుగుతూ పొందుకోలేక మనస్తాపంతో దేవుని మీద విసుక్కుంటూ గొణుక్కుంటూ ఉంటున్నటువంటి వారి హృదయాలను మార్చు ప్రభువా. నేను ఏ స్థితిలో ఉన్నానో అదే స్థితిలో అనేక మంది ఇంకా రక్షింపబడి కూడా ఉన్నారు ప్రభువా. అందుకే నన్ను ఇంతకాలం అంధత్వంలో ఉంచావు.
ఉంచావు. ఎందుకు ఉంచావు? నాలా ఇంకా ఎంతోమంది ఉన్నారు, అలాంటి వారి కొరకు ప్రార్థన చేయాలని, అలాంటి వారి కొరకు నేను నీ వాక్యాన్ని ప్రచురించాలని, నన్ను నిలవబెట్టుకొని నీ సాక్షిగా నన్ను ఎలాగైతే నిలవబెట్టుకున్నావో అందరినీ కూడా అలాంటి సాక్షులుగా నిలవబెట్టుకో ప్రభువా అని నేను ప్రార్థన చేస్తున్నాను. అంటే యెహోవాను బట్టి ఆనందించడం, సంతోషించడం అంటే దేవుని క్రియలను బట్టి, దేవుడు మనకు చేసిన అద్భుతాలను, ఆశ్చర్యకార్యాలను బట్టి మనం కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ లోకం కోసం కాకుండా ఈ లోకం అశాశ్వతమని మనం గ్రహించుకుని, ఈ లోకంలో మనం యాత్రికులమని మనం గ్రహించుకుని, ఈ లోకం అశాశ్వతమని ఈ లోకం కోసమే మనం కోరికలు, ఆశలు, ఆలోచనలు, ధనాపేక్ష కలిగి మనం జీవించినట్లయితే మనము లోకస్తులతో కలిసిపోయిన వారము. లోకంలో మనం దేవునిలో ఉన్నాం అనుకుంటూనే లోకస్తులతో కలిసిపోయి జీవిస్తూ ఉన్నవారం. అలాంటి వారి ప్రార్థన కాదు ఇక్కడ అడిగి చెప్తున్నది. దేవుడు ఏమంటున్నాడు? యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన మీ హృదయ వాంఛలను తీరుస్తానంటున్నాడు. ఉదాహరణకి దేవుని ఆలోచనలు, దేవుని యందు ఆనందించడం అంటే దేవుని శక్తిని, దేవుని మహిమను మనం అనుభవించినట్లయితే మనము ఆనందిస్తాం, ఎప్పుడూ సంతోషిస్తాం. ఎంతోమందికి లేని రక్షణ మాకు ఇచ్చావయ్యా, ఎంతోమందికి లేనటువంటి నేను ఇచ్చే రాజ్యంలో నీతో పాటు ఉండే ధన్యత నాకు ఇచ్చావయ్యా అని మనము ఆనందిస్తాం. అందుకే మనం దేనిని బట్టి అతిశయించకుండా యేసుక్రీస్తు ప్రభువాన్ని కలిగి ఉన్నందుకు మాత్రమే మనం అతిశయించాలి. అతిశయించడం అంటే గర్వించడం. నాకేమి లేకపోయినా నాకు దేవుడున్నాడు, నేను ఈ లోక సంబంధిని కాదు, నేను పరలోక రాజ్య సంబంధిని, నేను పరలోక రాజ్యంలో దేవునితో పాటు ఉంటాను అనేటటువంటి గర్వం మనలో ఉంటుంది. అంతేకాని ఈ లోక సంబంధమైనటువంటి ధనమును గురించి కానీ, ఈ లోకంలో మనకున్న దేనిని గురించి మనం గర్వించేవారిగా, అతిశయించేవారిగా ఉండకూడదు. అలా ఉన్నప్పుడు దేవుడు మన ప్రార్థనలకు ప్రతిఫలాన్ని ఇవ్వడు, సఫలం చేయడు. సంతోషించు, ఆయన మన హృదయ వాంఛలను సఫలపరుస్తానంటున్నాడు, నీ హృదయ వాంఛలను సఫలపరుస్తానంటున్నాడు. అనగా ఇప్పుడు నేనున్న పరిస్థితిలో దేవుని మందిరం కట్టాలని, అనేక ఆత్మలు రక్షించాలని, నేను నా మనోనేత్రాలు తెరవబడినట్లుగానే అందరి మనోనేత్రాలు తెరవబడాలని, ఎలాగైతే దేవుని కొరకు ఆశ, తృష్ణ, తపన, పట్టుదలతో ఉన్నానో అలాగే ఉండి మనము అడిగినప్పుడు దేవుడు తప్పకుండా మన హృదయ వాంఛలను తీరుస్తాడు. అంతేకాని ఈ లోకంలోనే ఉంటూ, ఈ లోకమే మనకు శాశ్వతం అనుకుంటూ, ఈ లోక కోరికల కోసమే మనం జీవిస్తూ, ఈ దేవుణ్ణి నమ్ముకుంటే దేవుడు ఆశీర్వదిస్తాడని, దేవుడు ఐశ్వర్యాన్ని ఇస్తాడని అని వాటిపై మనసు పెట్టి మనం రక్షింపబడి అడిగితే అవి గొంతెమ్మ కోరికలు లాంటివి. వాటిపై మనసు పెట్టి మనం ఉంటే కనుక దేవుడు వాటికి ఇవ్వకపోవచ్చు.
మనల్ని ఒక్కొక్కసారి ఆశీర్వదిస్తాడు. ఒక్కొక్కసారి ఆశీర్వదించబడకపోయినప్పటికీ కూడా, మనం ఈ లోకంలో ధనము లేకపోయినప్పటికీ కూడా యెహోవాను బట్టి మాత్రమే మనం ఆనందించాలి. యెహోవాను బట్టి మాత్రం మనం సంతోషించాలి. కానీ ఈ లోకంలో ఉన్నది ఏది కూడా మనం తీసుకెళ్ళలేము. ఎంత ఉన్నా ఈ నిమిషంలో మనం ప్రాణం పోతే అన్నీ విడిచి ఇలా వెళ్ళిపోవాలి. మనము కొన్ని ఎక్కడికైనా వెళ్ళాలంటే ఎన్నో సర్దుకుంటూ ఉంటాము. అది వదిలేసామా, ఇది మర్చిపోయామా, ఇది మర్చిపోయామా, అది మర్చిపోయామా అని కంగారు పడి సర్దుకుంటూ ఉంటాం. కానీ మనకి ఆ దినం వచ్చినప్పుడు, మనం దేవుని దగ్గరికి వెళ్ళిపోయే దినం వచ్చినప్పుడు ఏమీ చూసుకోం, అన్నీ కంప్లీట్గా వదిలేస్తాము. ఎట్లా చేతులు చాపుకుని వెళ్ళిపోతాం. ఒట్టి చేతులతో వస్తాం, ఒట్టి చేతులతోనే మనం వెళ్ళిపోవాలి. కాబట్టి ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు. ఈ లోకంలో ఉన్నంతకాలం కూడా మనము దేవుని కొరకు మనం సంతోషించాలి. దేవుని కొరకే మనము దేవుని మర్మాలను, దేవుని వాక్యాన్ని ప్రకటించటానికి, మనం పొందుకున్నటువంటి రక్షణను ఇతరులకి అందించటానికి కలిగినటువంటి ఆశ, తపన, పట్టుదల మనం కలిగి జీవించినప్పుడు తప్పకుండా మన ఆశని నెరవేరుస్తాడు. మనం జ్ఞానవంతులు కాకపోయినా, చదువు లేకపోయినా మనల్ని ఆయన ఆత్మతో నింపుతాడు. ఆయన మనల్ని బలమైన సాధనాలుగా వాడుకొని అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, దేవుని నామానికి మహిమకరంగా మనల్ని దీవించి వాడుకుంటాడు. కాబట్టి యెహోవాను బట్టి మాత్రమే మనం ఆనందించాలి. ఆయన కలిగి ఉన్నందుకు మనము గర్వపడాలి. అంతేకాని ఈ లోకంలో దేనిని బట్టి మనం అతిశయించవద్దు. ఈ లోకంలో ఏది ఉన్నా మనం అన్నీ కూడా విడిచిపెట్టి వెళ్ళాలి. ఈ లోకం మనకు అశాశ్వతం. ఈ లోకంలో వాటి కోసం మనం ఆనందించేవారుగా ఉండకూడదు. ఇంకా మనం మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనాన్ని చూద్దాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనంలో, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఏంటంట? దేవుని రాజ్యాన్ని, ఆయన నీతిని మొదట మనం వెతికితే అప్పుడు అవన్నీ మనకు వచ్చేస్తాయంట. అవన్నీ అంటే ఈ లోకంలో మనకి ఏది కావాల్సినా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. నీకు ఆహారం ఇస్తాడు, ఐశ్వర్యం ఇస్తాడు, తిండి బట్ట నీకు ఏది కొరత లేకుండా దేవుడిస్తాడు. ఆకాశ పక్షుల చూడుడి, అవి విత్తవు కోయవు, అవి కొట్లలో కూర్చుకొనవు, అయినప్పటికీ వాటిని పోషించట్లేదా? వాటికంటే మీరు శ్రేష్ఠులు కాదా అంటున్నాడు. అంటే ఆకాశ పక్షులను పోషించిన దేవుడు మనల్ని పోషించలేడా?
మనల్ని పోషించగలడు. ఎందుకంటే ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని మనం వెతికితే చాలు, మనకి ఈ లోకంలో ఏది కావాలో దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మరి ముఖ్యంగా పరలోక రాజ్యానికి వారసులనుగా మనల్ని చేర్చుకుంటాడు. ఈ లోకంలో మనకి ఏది కావలసినా మనము ప్రయాసపడని అవసరం లేదు. దేవుడు మనకి ఏది అవసరమో కూడా తప్పకుండా మనకి అనుగ్రహిస్తాడు. కాబట్టి దేనిని బట్టి మనం చింతించకుండా మనము దేవుని కలిగి ఉన్నందుకు ఆనందిస్తూ సంతోషంగా మనం జీవించినప్పుడు దేవుడు మనకి ఏది ఇవ్వాలనుకుంటాడో అదే మనం అడుగుతాం. కాబట్టి దేవుడు నీతిమంతుల ప్రార్థన వింటానంటున్నాడు. నీతిమంతులు అనగా రక్షింపబడినటువంటి వారు. రక్షింపబడి కూడా లోకంలోనే ఉంటూ లోకానుసారంగా జీవించే వారి గురించి కాదు ఇక్కడ మాట్లాడేది. ఆయన రక్షింపబడిన తరువాత మనోనేత్రాలు కొద్ది కాలం మూసి ఉంచుతాడు. మూసి ఉంచినప్పుడు మనము లోకానుసారంగా జీవిస్తాం. అయినప్పటికీ మనల్ని విడిచిపెట్టకుండా మనల్ని ఆ మనోనేత్రాలు తెరవచేసి మనకి దేవుని రాజ్యానికి వారసత్వాన్ని ఎప్పుడైతే మనం రక్షింపబడతామో వారసులం కాబట్టి మనం కొంతకాలం లోకంలో ఉన్నప్పటికి కూడా వాటన్నిటి నుంచి విడిపించగల శక్తిమంతుడు, సమర్థుడు. ఎందుకు? మనమైతే ఎప్పుడైతే రక్షింపబడతామో మనలోనికి పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు. కాబట్టి మనం ఈ లోకాన్ని జయించే సామర్థ్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అంతేకాని రక్షింపబడకుండా దేవుని దగ్గరికి రాకుండా మనం ఉన్న ఎడల మనలో ఉన్న దుష్టత్వాన్ని మనకు మనంగా ఏ పుణ్యకార్యాలు చేయడం వల్ల కూడా మనము బయటికి తొలగించుకోలేము. మనకి మనంగా మనం ఏమీ చేయలేం. మనలో ఉన్నటువంటి దేవుని ఆత్మ ఏ మనసు కలిగి ఉన్నది? దుష్టుని చేతిలో ఉన్నదా, దేవుని చేతిలో ఉన్నదా? దుష్టుడు అనగా ఈ లోక అపవాది. లోక అపవాది చేతుల్లో మనం ఉన్న ఎడల మనం ఏమి కూడా జయించలేం. దుష్టత్వంలోంచి అధిక దుష్టత్వంలోనికి తీసుకెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే రక్షణ పొందుకోకపోతే దేవుని యందు విశ్వాసం ఉంచితే మనలో ఉన్నటువంటి దుష్టత్వాన్ని అంతటిని తొలగించి ఆయన పరిశుద్ధాత్మ శక్తితో మనల్ని నింపుతాడు. మనని దుష్టత్వాన్ని నుంచి తప్పించి దేవుని ఆత్మతో, పరిశుద్ధాత్మ శక్తితో మనల్ని నింపుతాడు. మనలోనే దేవుని ఆత్మని ఉంచుతాడు. కాబట్టి మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు మనకెప్పుడు తోడుగా, నీడగా, అండగా, ఆదరణకర్తగా ఉండి మనకు సహాయం చేస్తూనే ఉంటాడు. ఏ ఆపద రాకుండా, ఏ రోగం రాకుండా, ఏ బలహీనతలు రాకుండా, ఎలాంటి సమస్యలు వచ్చినప్పటికీ కూడా వస్తాయి, విశ్వాసులకు వస్తాయి. కానీ వచ్చినప్పుడు కూడా మనలో ఉండి మనల్ని తప్పిస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచి మనము క్రీస్తునందు మాత్రమే ఆనందించేవారుగా ఉండాలి.
అయితే మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనం చూస్తున్నాం కదా. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఆయన రాజ్యము, ఆయన నీతి అనగా ఆయన పరలోక రాజ్యము. ఆయన నీతి సూర్యుడైనటువంటి యేసయ్యందు విశ్వాసం ఉంచితే మనము యేసయ్యలాగా మార్చబడతాం. ఎప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి మనలో ఉన్న దుష్టత్వాన్ని తొలగించి నీతి, న్యాయం, యథార్థత కలిగి జీవించేలాగా మనల్ని మారుస్తాడు. మనం నీతిగా, న్యాయంగా, యథార్థంగా జీవించినప్పుడే ఇతరుల యెడల మనము నీతిగా, న్యాయంగా, యథార్థంగా ప్రవర్తిస్తాం. అంతేకాని అసూయలతో, స్వార్థంతో, కక్షలతో, ద్వేషాలతో ఉండకుండా మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేస్తాడు. అంతేకాని లోకస్తుల్లో ఉన్నటువంటి వారిలో అపవాది కంప్లీట్గా వారిని అపవాది శక్తులతో నింపేస్తాడు. కాబట్టి వాళ్ళలో ఉన్నటువంటి స్వార్థము వారికి వారిగా తొలగించుకోలేరు. కాబట్టి మనము దేవుని ఆత్మ కలిగి ఉన్నటువంటి వారు నీతిమంతులు. మొదటిగా ఆయన రాజ్యమును, ఆయన నీతిని ఎదిగినప్పుడు మనము ఆయన నీతితో మనల్ని నింపుతాడు. ఆయన పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తాడు. మొదటిగా మనం చేయాల్సిందేంటి? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి మారుమనసు పొంది రక్షణ పొందడమే. ఎప్పుడైతే ఎంత ఘోర పాపంలో ఉన్నవారైనా దేవుని దగ్గరకు వచ్చి మారు మనసు పొంది రక్షణ పొందుకుంటే దేవుని ఆత్మతో నింపి వాళ్ళలో ఉన్నటువంటి దుష్టత్వాన్ని అంతటినీ తొలగిస్తాడు. అంతేకాని నాకు ఇంకా సమయం కావాలి, నేను ఇంకా ఆ పూజలు చేయాలి, ఇంకా ఈ పూజలు చేయాలి, పిల్లలకి వివాహాలు చేయాలి, లేదా నేను నా ఫ్యామిలీలో వాళ్ళు నన్ను వెలివేసేస్తారు, లేదా నా భర్తకి ఇష్టం లేదు, లేదా నా భార్యకి ఇష్టం లేదు, నా కుటుంబీకులకి ఇష్టం లేదని మనం ఇంకా సమయాన్ని వృధా చేస్తూ ఉంటే మనకి ఎప్పుడు మరణం వస్తుందో తెలియదు. కాబట్టి మనకి ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకుని మనలో ప్రాణం ఉండగానే మనము దేవుని యందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది రక్షణ పొందుకుంటే దేవుని రాజ్యానికి వారసులనుగా మనల్ని చేస్తాడు. మనలో ఉన్న ప్రతి దుష్టత్వాన్ని తొలగించి ఆయన మన ప్రార్థనలకి సఫలము దయచేస్తాడు. ఇంకా మనము మత్తయి సువార్త 5:6 చూద్దాం. మత్తయి సువార్త 5:6లో నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు అనగా నీతి అనగా నీతి సూర్యుడైన యేసయ్య. యేసయ్యందు విశ్వాసం ఉంచడమే మనం నీతిమంతులుగా మార్చబడతాం. ఆయన యందు ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతామో ఆయన నీతిమంతుడు కాబట్టి ఆయన నీతి, ఆయన యథార్థత మనలోకి వస్తుంది. నీతిమంతుడైనటువంటి యేసయ్య యందు విశ్వాసం ఉంచడం ద్వారా మనం నీతిమంతులం అయ్యాం. కానీ లేదంటే మనం ఈ లోకంలో గొప్పవారమని కాదు.
నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. అంటే నీతి కొరకు ఆకలి దప్పులు కలగడం అంటే నీతిగా యథార్థంగా జీవించడం కోసం తిండి ఆహారం మానేయమని కాదు. అక్కడ తిండి బట్ట లేకపోయినా ఏం కష్టపడకుండా ఏమీ లేకుండా అలా నీతిగా న్యాయంగా ఉందామని మడి కట్టుకుని కూర్చోమని కాదు. అక్కడ నీతి న్యాయం కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండడం అంటే మనము దేవుని వాక్యాన్ని పరిపూర్ణంగా తెలుసుకోవాలనే ఆశ, తపన, పట్టుదల, దేవుని వాక్యం చదవాలని, దేవుని వాక్యంలో ఏమి రాసి పెట్టాడు దేవుడు, మన కోసం ఏమి దాచి ఉంచాడు అని నీ పరలోక మర్మాలు నాకు బయలుపరచుగా ప్రభువా అని దేవుడిని అడగడం, అది ఆశ. అటువంటి ఆకలి, నీతి న్యాయం యథార్థత కొరకు ఆకలి దప్పులు అంటే నువ్వు రక్షింపబడ్డావు, నీ వరకే నువ్వు ఆగిపోయి స్వార్థంతో ఉన్న ఎడల నువ్వు రోగివి అంటున్నాడు. అంటే రోగికి ఆకలి దప్పులు ఉండవు. ఎందుకు? బలహీనంగా అస్వస్థతతో ఉన్నాడు కాబట్టి రోగికి ఆకలి దాహము ఉండదు. అలాగే స్వార్థపరులకు కూడా ఆకలి దప్పులు ఉండవు అంటున్నాడు. నేను రక్షింపబడ్డాను చాలులే, ఎవరు ఎలా పోతే నాకేంటి, వాళ్ళు చెప్తే వినరు అని స్వార్థంతో ఉండిపోవడం కూడా ఆకలి దప్పులు లేనివి అంటున్నాడు. అంటే ఆకలి దప్పులు అనగా నువ్వు రక్షింపబడ్డావు, నువ్వు దేవుని రాజ్యానికి వారసురాలు అయ్యావు, మరి నీ పిల్లలు లేదా బయటి వారు, నీ పొరుగువారు, నీ ఇరుగు పొరుగువారు, ఈ లోకంలో ఉన్నవారు అందరూ నరకానికి వెళ్ళిపోతారని నీకు తెలుసు కూడా నువ్వు స్వార్థంతో ఉంటే ఆకలి దప్పులు లేనివాడు అంటున్నాడు. ఆకలి దప్పులు అనగా ఆత్మీయమైనటువంటి ఆకలి దప్పులు, శారీరక సంబంధమైన ఆకలి దప్పులు కాదు. ఆత్మీయ సంబంధమైనటువంటి ఆకలి దప్పులు ఎప్పుడైతే కలిగి ఉంటామో మనం ఇతరుల కొరకు ప్రార్థిస్తాం, ఇతరులను కనికరిస్తాం, ఇతరులను ప్రేమిస్తాం, ఇతరులకు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాం, ఇతరుల కొరకు మనము ఎంతైనా కష్టపడతాం. అంతేకాని మనము స్వార్థంతో ఉన్న ఎడల మనము ఏది కూడా చేయలేం. కాబట్టి ఆకలి దప్పులు అనగా ఆత్మ సంబంధమైనటువంటి ఆకలి దప్పులు కలిగి మనం జీవించాలి. ఆత్మ సంబంధమైనటువంటి ఆకలి దప్పులు ఎప్పుడైతే మనం కలిగి జీవిస్తామో మన హృదయ వాంఛలన్నీ కూడా దేవుడు సఫలపరుస్తాడు. ఈ దినం మన వాక్యాంశము యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీరుస్తానంటున్నాడు. అంటే యేసుక్రీస్తునందు మనము ఆకలి తప్పులు కలిగి ఉండాలి. నీతి సూర్యుడైనటువంటి యేసయ్య మాటలు వినాలని ఆశ, వివరించాలని ఆశ, మనం తెలుసుకోవాలని ఆశ, ఇతరులకి తెలియచెప్పాలనేటటువంటి ఆశ, తృష్ణ, పట్టుదల కలిగి మనం జీవించాలని ఈ దినం నేర్చుకున్నాం. అలాంటి వారి ప్రార్థన ఆలకిస్తాడు, అలాంటి వారి హృదయ వాంఛలను దేవుడు సఫలపరుస్తాడు. అంతేకాని స్వార్థము, ఈ లోక సంబంధమైనటువంటి ఆశలు, కోరికలు కలిగి ప్రార్థించడం కాదు. అలాంటి ప్రార్థనలు దేవుడు సఫలపరచడు. కాబట్టి మనకి ఈ లోకంలో ఏది కావాలో దేవుడు ఇస్తానంటున్నాడు. మనం ముందు చూసాం కదా, మత్తయి సువార్త 6:33లో చూసాం. ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని నువ్వు ఎప్పుడైతే ఎదుగుతావో, మొదటిగా ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని నువ్వు ఎప్పుడైతే ఎదుగుతావో అప్పుడు నీకు అన్నీ కూడా నీకు అనుగ్రహిస్తానన్నాడు. ఈ లోకంలో నీకు ఆహారం కావాలని దేవుడికి తెలుసు, నీకు వస్త్రం కావాలని దేవుడికి తెలుసు, నీకు ఇల్లు కావాలని దేవుడికి తెలుసు, నీకు ఆరోగ్యం కావాలని నీకు తెలుసు, నీకు పిల్లలు కావాలని తెలుసు, నీకు ఏది కావాలో దేవుడికి తెలుసు. కాబట్టి మొదటిగా దేవుని రాజ్యాన్ని, ఆయన నీతిని వెతికినప్పుడు, దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, దేవుని మీద ఆధారపడినప్పుడు సమస్తము కూడా దాన్ని మనకు అనుగ్రహిస్తాడు. వాటి కోసం మనకి ఏ చింత అవసరం లేదు. కాబట్టి మన ఆశ, మన యొక్క ఆకలి దప్పులు ఏ విధంగా ఉండాలి? దేవుని గురించినటువంటి ఆకలి దప్పులు కలిగి ఉండాలి. దేవుని సువార్త ప్రకటించాలనేటువంటి ఆకలి దప్పులు కలిగి ఉండాలి. దేవుని వాక్యాన్ని మనము నిత్యము ధ్యానించి ప్రార్థించాలనేటువంటి ఆకలి దప్పులు కలిగి జీవించాలనే దినం నేర్చుకున్నాం. ఈ యొక్క విన్న వాక్యం మనందరి వినికిడిలో దేవుడు ఈ వాక్యాన్ని సఫలపరచునుగాక, దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో మీరందరూ కూడా ఏకీభవించండి. మహాగణుడివి, మహోన్నతుడివి, సర్వాంతర్యామివి, సర్వసృష్టికర్తమైన మా ప్రభువా, మా దేవ, మా రక్షక, నీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మహాగణుడివి, మహోన్నతుడివైన దేవానికి స్తోత్రాలు అయ్యా. మా ఆకలి తప్పులన్నీ కొరకు కూడా ప్రభా నీ కొరకే కలిగి జీవించేవారుగా ఉండాలి ప్రభా. ఈ లోకంలో మాకు ఏది కావాలో సమస్తం మీరు అనుగ్రహించగల శక్తిమంతుడు తండ్రి. యెహోవాను బట్టి మాత్రమే మేము ఆనందించేవారుగా, సంతోషించేవారుగా మేము ఉందుముగాక. అయ్యా ప్రభా, మా హృదయ వాంఛలన్నిటినీ తీర్చగల దేవుడు తండ్రి. అయ్యా ప్రభా, మేము మీ మీద ఆనుకున్నప్పుడు మాకు సమస్తాన్ని అనుగ్రహించగల శక్తిమంతుడు, సమర్థుడు అని మేము నీ మీద ఆధారపడి జీవించే కృప ప్రతి బిడకు దయచేయమని, అనారోగ్యంగా ఉన్న బిడ్డలందరికీ స్వస్థత దయచేయమని వేడుకుంటున్నామయ్యా. గర్భఫలం లేని బిడ్డలకు యేసుక్రీస్తు నామములో గర్భఫలం తెరవబడును, గర్భం తెరవబడును గాక. అంధకారములో, చీకట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి అంధకారము వారి యొక్క మనోనేత్రాలు తెరవబడును గాక.
ప్రతి శాపము తొలగిపోవనుగాక, ప్రతి రోగము తొలగిపోవనుగాక, ప్రతి అంధకార క్రియలు యేసుక్రీస్తు నామములో లయమైపోవనుగాక. సాతాను శక్తులు, చీకటి శక్తులు, అంధకార శక్తులు యేసుక్రీస్తు నామములో లయమైపోవనుగాక. అయ్యా ప్రభువా తండ్రి, ఈ దిన వాక్యాంశం అంతా కూడా తండ్రి అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండినట్లు నూరంతలుగా ఫలించి నీ నామానికి మహిమ పొందుకోమని, సమస్త మహిమ ఘనత ప్రభావములు మీరు మాత్రమే పొందుకోమని మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. Praise the Lord. దేవుని వాక్యాన్ని విని విని మీరు విశ్వాసంలో బలపడి ఉన్నారని, మన హృదయ వాంఛలను యెహోవా యందు ఆనందించినప్పుడు, ఆయన యందు సంతోషించినప్పుడు తీరుస్తాడని మనము ఈ దినం నేర్చుకుని ఉన్నాం. విన్న వాక్యం ద్వారా మీరు బలపడి మీ బంధువులకు, మీ స్నేహితులకు ఈ వాక్యాన్ని షేర్ చేసి ఈ యొక్క సువార్త పరిచర్యలో మీరు కూడా పాలు పంపులు పొందుకుని అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మీ జీవితాలు ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను, కోరుకుంటున్నాను. మరొక వాక్యాంశంతో మళ్ళీ కలుసుకునేంత వరకు దేవుని కృప మనందరికీ తోడైండునుగాక. పరమ తండ్రి అయినటువంటి దేవుని కృప, యేసుక్రీస్తు ప్రభువారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదా సకల పరిశుద్ధులకు, సంఘాలకు, మనకు, మన పిల్లలకు, మన కుటుంబాలకు, లోకమంతటికీ తోడై ఉండునుగాక. Amen, amen. Praise the Lord.